Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. vivekananda సంపూర్ణ గ్రంథావళి నుంచి ఈరోజు కర్మయోగంలో 5వ ఉపన్యాసము. దీని పేరేంటంటే we help ourselves not the world. అంటే మనకు మనమే సహాయం చేసుకుంటాం కానీ ప్రపంచానికి మనమేం నిజంగా సహాయం చెయ్యము, చేయలేము అన్నది దీని మీనింగ్ అనమాట. అంటే ఒక పనిని ఒక యోగంగా, ఒక హయ్యెస్ట్ Spiritual ప్రాక్టీస్గా మనం చేయాలంటే కొన్ని కొన్ని పాయింట్స్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ తర్వాత ఈ థాట్కి వర్డ్కి ఉన్న రిలేషన్ కూడా కొంచెం మనం అర్థం చేసుకోవాలి. ఆలోచనకి మాటకి అవి రెండింటికి మనం అనుకున్నాం కదా ఇన్సెపరబుల్. మీకు ఆలోచన లేకుండా మాట లేదు, మాట లేకుండా ఆలోచన లేదు. మీరు ఆలోచించి చూడండి, వెంటనే దానికి వర్డ్ ఉంటుంది, లేకపోతే అది రాదనమాట, మీ థాట్కే రాదు. ఇవి రెండు కూడా ఇన్సెపరబుల్. మనం ఏంటంటే మనం హడావుల్లో మన జీవితంలో ఇలాంటి చిన్న చిన్న విషయాలను మనం మర్చిపోతూ ఉంటాం. అసలు వర్డ్స్కి ఎంత పవర్ ఉందో అది మనం సరిగా అర్థం చేసుకోలేము. ఇప్పుడు నేను మాట్లాడిన మాట మీరు అక్కడ కూర్చున్నారు, నేను మిమ్మల్ని ఏమీ టచ్ చేయట్లేదు. నేను మాట్లాడిన మాట అక్కడికి వెళ్ళి మీ దగ్గర ఎక్కడో ఒక ఇన్స్ట్రుమెంట్ని తగులుతుంది, తగిలి మీలో కొన్ని వైబ్రేషన్స్ సృష్టించింది, నాలెడ్జ్ ఫామ్ అవుతుంది లోపల నుంచి, మీరు అంత చేస్తున్నారు. అలాగే స్వామీజీ అంటారు, సపోజ్ నేను ఫూల్ అన్నాను అనుకో, నేనన్నా రెండు మాటలు వెళ్ళి దూరంగా ఎక్కడో ఉన్నావు, నీకు వినిపించింది, లోపల వెంటనే రియాక్షన్, నీలో కోపం ఇవన్నీ కూడా కలగజేస్తుంది. ఓన్లీ వర్డ్ అంటే వర్డ్కి ఎంత పవర్ ఉంది కదా. అలాగే ఎవరో చాలా కష్టాల్లో ఉన్నారు, కష్టాలను వేరే వాళ్ళు వెళ్ళి వాళ్ళకి కొంచెం రెండు మంచి మాటలు చెప్పారు, చెప్తే వెంటనే వాళ్ళకి రిలీఫ్, అంటే కష్టం అంతా మర్చిపోయారు వాళ్ళు. అంటే పవర్, వర్డ్స్కి ఎంత శక్తి ఉంది కదా. అందువల్ల కర్మయోగంలో మాటల్ని ఎలా మాట్లాడాలి ఇది కూడా నేర్చుకోవాలి. ఇది కూడా ఒక ఆర్ట్ అని చెప్తున్నారు స్వామీజీ. వచనేకా దరిద్రత అని మన ఎవరు ఇది సుభాషితాల్లో ఉంది. అవన్నీ చక్కగా మంచి మాటలు మాట్లాడడం, నలుగురికి అది మాట్లాడడం కూడా నేర్చుకోవాలి. అంటే మంచి మాటలు అని అనలేదు, ఆ వర్డ్స్ని పవర్ ఎలా ఉపయోగించుకోవాలి మనం, అది కూడా కర్మయోగంలో భాగం. అంటే అందరితో మంచి రిలేషన్స్ పెట్టుకోవాలి, లేకపోతే కర్మయోగం ఎలా చేస్తాం కదా, నలుగురితో కలిసి పనిచేయలేము మనం. సో అది కూడా మనం తెలుసుకోవడం కూడా కర్మయోగంలో ఒక భాగం అనమాట. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఒక డ్యూటీ మనం చేయాలి, ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం అనేది మన డ్యూటీ అని మనం చెప్పుకున్నాం మన ఉపన్యాసంలో. అయితే నిజంగా ఎదుటి వాళ్ళకి మనం సహాయం చేయగలమా అని ఇప్పుడు మా స్వామీజీ ప్రశ్నిస్తున్నారు. ఇది నిజంగా ఒక చాలా గొప్ప అబద్ధం. మనం ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి, ఈ ప్రపంచం అంతా కూడా మన సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంది అని చెప్పేసి. ఎందుకంటే ప్రపంచంలో ఆల్రెడీ భగవంతుని యొక్క తత్వం ఉంది లోపల, భగవంతుని యొక్క దాన్ని బట్టి అంతా కూడా ఇవాల్వ్ అవుతుంది. మనం ఏమనుకుంటున్నామంటే మనం ఏదో హెల్ప్ చేసి వాళ్ళు ఉద్ధరిస్తున్నాం అని చెప్పేసి మనం ఫీల్ అయిపోతాం. ఎవరికైనా కొంచెం మనం హెల్ప్ చేసాం అనుకోండి, మనం ఎంతో హెల్ప్ చేసామని ఫీల్ అయిపోతుంటాం న్యాచురల్గా. కానీ నిజంగా మనం హెల్ప్ చేయలేము ప్రపంచానికి. ఇక్కడ ఒక అన్యాయం నువ్వు సరి చేస్తావు, ఇంకో చోట అన్యాయం వస్తుంది. రెమాటిజం ఎలా అయితే మన బాడీలో ఒకదాని నుంచి ఒక ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటుంది, ఫస్ట్ చేతిలో నొప్పి ఉంటుంది, తర్వాత కాలి మోకాలకి వెళ్తుంది నొప్పి. రెమాటిజం అంటారు కదా, ఈ డిసీజ్ అట్లాగే మారుతూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఒక చెడ్డ పని చూసావు, ఆ చెడ్డ పని ఏమవుతూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ ఇంకో చోట ఇంకో చెడ్డ పని ఉంది. ప్రపంచాన్ని అన్నిటికీ నువ్వు మార్చలేవు. కానీ అలాగని చెప్పేసి ఏం మాట్లాడకుండా కూర్చుంటావా? కూర్చోవాలా? లేదు. మనం ఏం చేయాలి, నువ్వు మంచి పని చేసుకుంటూ పోవాలి. కానీ నువ్వు ఎప్పుడు అనుకోవద్దు నేను చాలా మంచి గొప్ప చేస్తున్నాను, అందరికీ నేను ఉద్ధరిస్తున్నాను మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం ద్వారా నువ్వేం చేస్తున్నావు, నువ్వు నీకు నువ్వు సహాయం చేసుకుంటున్నావు, నువ్వు మంచిగా మారుతున్నావు. దీన్ని స్వామీజీ ఏమంటారంటే మోరల్ జిమ్నాజియం అంటారు. జిమ్నాజియం అంటే ఏం చేస్తాం, ఎక్సర్సైజ్ చేస్తాం మనం, అవునా కదా, బాడీని ఫిట్గా పెట్టుకోవడానికి. ఇక్కడ ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం ద్వారా మనం ఏం చేస్తున్నాం, మనసుకు ఎక్సర్సైజ్ ఇస్తున్నాం. ఎక్సర్సైజ్ ఇచ్చి మీరు ఇంకా ఇంకా మంచిగా తయారవుతున్నారు. మంచిగా తయారవడం వల్ల మీరు ఏమవుతారనమాట, ఒక హయ్యెస్ట్ తత్వాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. అంతే తప్ప మనం ఏదో సహాయం చేస్తున్నామని ఎప్పుడు కూడా అనుకోకూడదు. అందువల్ల ఎవరో ఒక సామెత ఉంది ఏంటంటే, ఈ ప్రపంచానికి మనం ఎంతో చాలా thanks చెప్పాలి, ఎందుకంటే మనము వేరే వాళ్ళకి హెల్ప్ చేసే అవకాశాన్ని ప్రపంచం ఇస్తుంది అని చెప్పేసి. స్వామీజీ అంటారు, మీరేంటి హెల్ప్ చేయడానికి, అది చాలా తప్పు. మనం ఏంటి, ఎవరికైతే మనం హెల్ప్ చేస్తున్నాం వాళ్ళకి మీరు కృతజ్ఞతలుగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి ఒక మంచి చేసే అవకాశాన్ని మీకు వాళ్ళు కల్పించారు. అందువల్ల ఇది నీ కోసమే తప్ప నువ్వు ఎవరి కోసం నువ్వు హెల్ప్ చేయట్లేదు. ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళకి మనం హెల్ప్ చేస్తున్నాము అని మనకు వచ్చిందో థాట్, స్వామీజీ అంటారు, వెంటనే వాళ్ళ నుంచి ఎక్స్పెక్టేషన్ వస్తుంది మనకి. అలా కాకుండా నీ కోసమే నువ్వు పనిచేస్తున్నావు, నేను ఇది పని చేయడం ద్వారా, హెల్ప్ చేయడం ద్వారా అది నాకు మంచి జరుగుతుంది అన్న భావంతో మనము పని చేయాలి అని చెప్తున్నారు. సో ఏ భావంతో చేయాలంటే ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం అనేది నా అదృష్టం, అది నా అదృష్టం కాబట్టి నేను అలాగా చేయగలుగుతాను. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక గుడి కడుతున్నారు ఎవరు, చాలామంది అక్కడ వర్కర్స్ పనిచేస్తున్నారు. పనిచేస్తున్నప్పుడు చాలామంది చూడ్డానికి వెళ్ళారు, అక్కడ రాళ్ళని కొడుతున్నారు, ఎండలో అంత కష్టపడుతున్నారని చెప్పేసి ఎవరో ఒక ఆయన అడిగాడు ఒక అతన్ని, అబ్బాయి ఇంత కష్టపడుతున్నావు కదా అంటే, అప్పుడు అతను అన్నాడు, ఏం చేస్తాం, మాకు గతి లేదు, ఎప్పుడూ రాత్రి పగలు ఇలా కష్టపడితేనే మాకు రెండు డబ్బులు వస్తాయి, తినగలుగుతాము, మేము కుటుంబాన్ని పోషించగలుగుతాము అని చెప్పి చాలా బాధతో అన్నాడు. రెండో అతను ఏమన్నాడంటే, అట్లీస్ట్ ఈ పని ఉంది కాబట్టి నాకు ఇదన్నా చేయగలుగుతున్నాము, ఇది లేకపోతే నాకు రేపొద్దున తినడానికి ఉండదు, ఇది దొరకడం, ఈ పని దొరకడం కూడా అదృష్టం, కొంచెం కష్టమైనా చేసుకుని మేము బ్రతకగలుగుతున్నాము రెండో అతను అన్నాడు. మూడో అతను ఏమన్నాడంటే, నాది ఎంతటి అదృష్టం, ఎందుకంటే ఈ గుడి రేపొద్దున ఎంతమంది వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఆధ్యాత్మికంగా ముందుకెళ్తారు, దానిని కట్టడంలో నాకు ఒక భాగస్వామ్యం ఉంది, నేను అందులో ఒక భాగాన్ని అవుతున్నాను అని చెప్పేసి. సో అంటే చూడండి, ఇక్కడ ముగ్గురు కూడా పనిచేస్తున్నారు, కానీ వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ మాత్రం ముగ్గురికి మూడు రకాలుగా ఉన్నాయి. మొదటి అతను ఏంటంటే ఒక జంతువు ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తున్నాడు, అందుకనే చాలా భారంగా అనిపిస్తుంది. కానీ ఈ ఫస్ట్ అతను మాత్రం, ఈ చివరి మనం చెప్పిన అతను మాత్రం యాటిట్యూడ్ చాలా బాగుంది కాబట్టి అతను దాని నుంచి చాలా బెనిఫిట్ని పొందుతాడు అనమాట. కర్మయోగం అంటే అది, మనము బెనిఫిట్ అవుతాం తప్ప ప్రపంచానికి ఇది మనం చేయట్లేదు. ఎందుకంటే ఈరోజు నేను ఒక హాస్పిటల్ కడతాను, అందరూ అందులో వచ్చి చాలామంది మంచి ఫ్రీగా వైద్యాన్ని తీసుకుంటారని అనుకుంటాం, కానీ హాస్పిటల్ ఈరోజు ఉండొచ్చు, రేపు పడిపోవచ్చు. ఒక ఎర్త్క్వేక్ వచ్చిందంటే ఒక నిమిషంలో పడిపోతుంది అది. అంటే ఆబ్జెక్టివ్గా మీరు ఏదైనా కర్మ చేస్తున్నారు అంటే అది ఉండొచ్చు లేకపోవచ్చు, దాని యొక్క అస్తిత్వం అనేది ఎప్పుడు ఉంటుందో మనం చెప్పలేము. కానీ సబ్జెక్టివ్గా నీకు వచ్చే బెనిఫిట్ మాత్రం చిరకాలం ఉంటుందన్నమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రపంచానికి హెల్ప్ చేయడం అనేది ఎలాంటిది అని చెప్పడానికి స్వామీజీ ఎప్పుడు కూడా మనకు స్టోరీస్ చెప్తూ ఉంటారు. మొన్న చెప్పారు కదా సన్యాసి వాళ్ళ స్టోరీస్ చెప్పారు. ఇప్పుడు ఈ ప్రతి లెక్చర్లో కూడా ఒక స్టోరీ ఉంటుంది స్వామీజీ. ఇందులో ఒక స్టోరీ ఏంటంటే, ఒక అతనికి చాలా పేదవాడు, నాకు డబ్బు కావాలనిపించింది, ఎలాగ సంపాదించలేడు ఈ జన్మలో, అందుకని ఏదైనా మాయ మంత్రాల ద్వారా డబ్బు తెచ్చుకుంటే బాగుంటుందని ఒక ఎక్కడో ఒక మహాత్ముడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, మీకు చాలా గొప్పవాళ్ళు, నాకు ఒక భూతాన్ని ఇవ్వండి, ఏంటంటే నేను ఏం అడిగితే అది నాకు తెచ్చివ్వాలి ఆ భూతం అని చెప్తే, ఈయన ఏం చేశాడు, మహాత్ముడు ఇలాంటి పనులు చేయొద్దు నాయన, నువ్వు ఇంటికెళ్ళు, ఇలాంటి పనులు నేను చేయను అని చెప్తాడు. చెప్తే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి ఏడుస్తాడనమాట, నాకు మీరు ఒక భూతాన్ని ఇవ్వాలి, లేకపోతే నేను ఉండలేను, నాకు ఏది కావాలంటే అది తెచ్చివ్వాలంటే ఈయన విసుగొచ్చి సరే అని చెప్పి ఒక మంత్రాన్ని చెప్తాడనమాట. ఆ మంత్రాన్ని రిపీట్ చేస్తాడు. రిపీట్ చేస్తే నీకు భూతం వస్తుంది, అయితే ఒకటి గుర్తుపెట్టుకో, దానికి 24 గంటలు పని ఇవ్వాలి అని చెప్తాడు. చెప్తే అదే ఉంది నా దగ్గర బోల్డ్ అంత పని ఉంది, నేను ఇస్తాను, పర్వాలేదు చెప్పండి అంటే, అప్పుడు ఆ మంత్రం చెప్తే వెళ్ళి దూరంగా ఒక ఫారెస్ట్లోకి వెళ్ళిపోయి మంత్రాన్ని రిపీట్ చేస్తాడు. ఇలా ఆయన చెప్పినట్లు చేసిన తర్వాత ఏమవుతుంది, ఒక పెద్ద భూతం వచ్చి ముందు నుంచి ఉంటుంది అనమాట. నుంచిన వెంటనే ఇది చెప్పు నాకు పని చెప్పు అని అడుగుతుంది. ఓ చెప్తాను చెప్తాను అని చెప్పి నాకు పెద్ద భవంతి కట్టివ్వంటాడు. ఒక్క చిటికలో భవంతి కట్టేస్తుంది, అయిపోయింది. నెక్స్ట్ నాకు పని చెప్పు అంటే నాకు ఇంత డబ్బు కావాలి తెచ్చిపెట్టు అంతే. మళ్ళీ వెంటనే తీసుకొచ్చేస్తుంది, డబ్బులు తీసుకొచ్చి ఇగో తెచ్చాను, నెక్స్ట్ పని చెప్పు నాకు అని అడుగుతుంది. అడిగితే ఇప్పుడు ఆలోచిస్తాడు, ఈ అడవి ఉంది కదా, ఈ అడవి అంతటిని కొట్టేసి ఇక్కడ పెద్ద నగరాన్ని బిల్డ్ చేయండి, నగరాన్ని నిర్మించాలని చెప్తే అలాగే అని చెప్పి ఒక చిటికలో మొత్తం అడవి అంతా నగరం కింద మారిపోతుంది. ఇప్పుడు నాకు వెంటనే చెప్తావు లేకపోతే నిన్ను మింగేస్తానంట.
అంటే ఇప్పుడు ఏం చేయాలో తెలియక పరుగు పరుగు పరుగునే ఆ మహాత్ముడి దగ్గరికి పరిగెడతాడనమాట. పరిగెడితే వెనక ఈ భూతం పరిగెడుతుంది, నిన్ను తినేస్తాను తినేస్తానని చెప్పి పని చెప్పని చెప్పి. అప్పుడు ఈయన మహాత్ముడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను నీకు చెప్పాను కదయ్యా, మరి నువ్వు నేను ముందే అంటే నువ్వు కాదన్నావు అంటే, లేదు లేదు నన్ను రక్షించండి, మీరే రక్షించాలి, ఏం చేయనంటే చెప్తే, సరే ఒక పని ఉంటే అక్కడ కుక్క ఉంది చూడు, ఆ కుక్క తోకని కట్ చేసి తీసుకురా. కట్ చేసి తీసుకొస్తాడు. అప్పుడు భూతానికి ఇవ్వు, ఆ భూతానికి ఇచ్చి దాన్ని స్ట్రైట్ చేయాలి అని చెప్పు. సరే భూతం తీసుకుంటుంది, అది కుక్క తోకని తీసుకొని ఏం చేస్తుంది, మొత్తం దాన్ని ఇలా చేయడం మొదలు పెడుతుంది స్ట్రైట్గా. మళ్ళీ వెంటనే ముడుచుకుపోతుంది, మళ్ళీ చేస్తుంది, మళ్ళీ ముడుచుకుపోతుంది. అప్పుడు అలా చేసి చేసి అలసిపోయి ఆ భూతం ఏమంటుందంటే, అమ్మో ఎప్పుడు నా లైఫ్ టైంలో నా జీవితంలో ఎంతటి పనిని ఇలా ఇంత కష్టమైన పనిని ఎప్పుడు కూడా నేను చేయలేదు, నేను ఇంక ఇది చేయలేను, మన ఇద్దరం ఒక ఒప్పందానికి వద్దాము, నేను నిన్నేమి చేయను, తర్వాత నేను కట్టిన భవంతులు నగరాలు అన్నీ కూడా నీకే ఇచ్చేస్తాను, ఈ పని నుంచి నన్ను తప్పించు అని అడుగుతుంది అనమాట. ఓ బాగానే ఉంది కదా అని చెప్పి అప్పుడు ఇతను సరే సరే నా ఒప్పందానికి వచ్చిన తర్వాత భూతం వెళ్ళిపోతుంది అనమాట. సో స్వామీజీ ఏమంటారంటే, ఈ ప్రపంచానికి నువ్వు సహాయం చేయడం అన్నది ఇలాంటిది, నువ్వు ఎంత చేయి స్ట్రైట్ చేయడం చేద్దామని ట్రై చేయి, మళ్ళీ ప్రాబ్లం వచ్చి పడుతుంది. So this world is like a dog's curly tail అని చెప్పి స్వామీజీ చెప్తారనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే అలాగే సహాయం చేయొద్దని చెప్పట్లేదు, కానీ సహాయం చేయడం నీ వల్ల కాదు, జస్ట్ నీ కోసం నువ్వు సహాయం చేయాలి, అది గుర్తుపెట్టుకోవాలి లోపల ఎప్పుడు కూడా. అది చేసి మనకు ముందుకు వచ్చిన దాన్ని ప్రతిదానికి చేసి దానివల్ల నేను బెనిఫిట్ అవుతున్నాను ఈ పని చేయడం వల్ల అన్నది ఇదంతా చెప్పడానికి మనకి చెప్తున్నారనమాట. మన యాటిట్యూడ్ ఎలా ఉండాలంటే, ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు దీనివల్ల నాకు లాభం, ఇది నా అదృష్టం మంచి పని చేయడం అన్నది, నేను స్పిరిచువల్గా ముందు ఆధ్యాత్మికంగా ముందుకి వెళ్తాను, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చేసేది, నేను నమ్మేది, నాకు తెలిసిందే కరెక్టు అనే ఫెనాటిసిజం అంటారు. ఈ కర్మయోగంలో అది ఉండకూడదు ఎప్పుడు కూడా. అంటే నేను చేసేది కరెక్ట్ అంటే వేరే వాళ్ళని కూడా నా దారిలోకి తీసుకురావాలనే ఇది మొదలవుతుంది. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని నువ్వు బాగు చేయలేవు కదా, నువ్వే ఇందులో ఇది చేయాలి తప్ప ఎప్పుడు ఎదుటి వాళ్ళని నువ్వు కరెక్ట్ చేయలేవు. అదొక పెద్ద భ్రమ అన్నమాట. సో ఆ ఫెనాటిసిజం అనేది ఉండకూడదు. నీకు నచ్చింది నువ్వు చేయి, కానీ ఎదుటి వాళ్ళు చేసే తప్పు అని మాత్రం ఎప్పుడు చేయకూడదు. ఇప్పుడు అందరూ అదే కదా, ఇప్పుడు రిలీజియస్ కన్వర్షన్స్ అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి? మీరు చేసేది తప్పు, నేను చేసేది కరెక్ట్. ప్రతి మతంలోనూ గొప్పవాళ్ళు ఉన్నారు, మహాత్ములు ఉన్నారు, అంతే కదా. అంటే దాని అర్థం ఏంటి? ప్రతి మతంలో కూడా గొప్పదనే కదా.
అవునా కదా? అందువల్ల నా మార్గంలో నువ్వు రావాలి, ఇటువంటి ఫెనాటిసిజం మాత్రము, మత మౌఢ్యం మాత్రం ఉండకూడదు. నా అభిప్రాయమే కరెక్ట్ అని చెప్పి కేవలం మతం విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా సరే అది ఉండకూడదు. ఎదుటి వాళ్ళ అభిప్రాయానికి మనము గౌరవాన్ని ఇవ్వాలి అని చెప్పి ఎప్పుడు కూడా calm headed man, level headed man, ఎప్పుడు కూడా కామ్గా ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎప్పుడు కూడా ఎక్కువ పని చేయగలుగుతూ ఉంటారు. ఎవరైతే అన్అటాచ్డ్గా పనిచేస్తారో వాళ్ళే ఎక్కువ పని చేయగలుగుతూ ఉంటారు. ఎవరైతే వాళ్ళు Spiritual ప్రోగ్రెస్ కోసం పనిచేస్తారో వాళ్ళ యొక్క పని ఎప్పుడు కూడా చాలా హయ్యెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ఎక్కువ పని చేయగలుగుతారు. ఇవన్నీ చెప్పి లాస్ట్లో 4 పాయింట్స్ ఇందులో లెక్చర్లో స్వామీజీ మనకి జిస్ట్ చెప్తున్నారనమాట. అందులో మొట్టమొదటి ఏంటంటే, మనము ఈ ప్రపంచానికి రుణపడి ఉన్నాము. ప్రపంచం మనకేమీ ఇవ్వదు, మనం మాత్రం ప్రపంచానికి రుణపడి ఉన్నాము, అది గుర్తుపెట్టుకోండి. అంటే మనం ఇస్తూ పోతూ ఉండాలి, ఇవ్వాలన్నమాట, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంక రెండవది ఏంటంటే, ఈ ప్రపంచం మొత్తంలో భగవంతుడు అనే ఒక శక్తి ఉంది, అదే ఈ ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తుంది. అంతే తప్ప నువ్వేదో చేస్తున్నానని చెప్పి నువ్వు అహంకారం చెందాల్సిన అవసరం లేదు. ఇక మూడో విషయం ఏంటి, ఈ ప్రపంచం అంతా కూడా మంచి చెడుల యొక్క మిక్స్చర్, అది ఎప్పుడూ ఉంటుంది. అయితే కర్మయోగి మాత్రం ఈవెన్ చెడ్డవాళ్ళను కూడా యాక్సెప్ట్ చేసుకుంటూ పోవాలి. నిజమైన కర్మయోగంలో మనం చెడ్డవాళ్ళను కూడా, ఈవిల్ డూవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మనం యాక్సెప్ట్ చేసుకుంటూ పోవాలి. లేకపోతే మనకు స్ట్రగుల్ ఎప్పుడూ కూడా. అందరినీ ఈ విధంగా మనం ముందుకెళ్ళాలంటే అందరినీ కూడా యాక్సెప్ట్ చేస్తూ. అలాగే ఇంకా నాలుగోది ఏం చెప్పారంటే, మనకు మతమౌఢ్యం పనికిరాదు, నేనే కరెక్టు, నేను అందరినీ మారుస్తాను, ఇటువంటి మతమౌఢ్యం పనికిరాదు అని చెప్తున్నారు. సో ఈ 4 పాయింట్స్ చెప్పి స్వామీజీ ఇక్కడ ఇది ముగిస్తున్నారనమాట. ఇప్పుడు ఎవరైనా ప్రశ్న అడగండి. ప్రశ్నలు ఉన్నాయా ఎవరికైనా ఇందులో?
ఒకసారి స్వామీజీ ఇంకా మిగతా శిష్యులందరూ ఉన్నప్పుడు శ్రీరామకృష్ణులు అంటారు కదా, అంటే ఈ లోకానికి మేము ఇలా హెల్ప్ చేయాలనుకుంటున్నామని ఎవరో శిష్యులంటే, హెల్ప్ చేయడానికి నువ్వెవరు, సర్వీస్ భావంతో చేయాలి అని. అదొకసారి చెప్పరు మరి.
చాలా మంచి పాయింట్ ఇది. అసలు ఈ పాయింట్ శివజ్ఞానంతో జీవసేవ చేయాలని చెప్పి. ఒకసారి రామకృష్ణ పరమహంస అక్కడ దక్షిణేశ్వరంలో అందరితో మాట్లాడుతున్నారు, భక్తులందరితోనూ కూడా. అప్పుడు అక్కడ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న కొన్ని నియమాల గురించి చెప్తున్నారనమాట. దయ, జీవులపై దయ అనే మాట వచ్చింది. ఆ దయ అనే మాట వచ్చి వెంటనే శ్రీరామకృష్ణులు ఆగిపోయారు. ఆగిపోయి దయ, దయ నువ్వెవరు చేయడానికి దయ, జీవులపై దయ చూపించడానికి నువ్వు ఒక ఆర్డినరీ బీయింగ్, ఎంత తప్పు మాట ఇది అని స్వామి రామకృష్ణ పరమహంస అంటారు. అని చెప్పి ఆయన ఏమంటారంటే, శివజ్ఞానంతో జీవసేవ చెయ్యాలి. ఇది స్వామీజీ ఇప్పుడు ఈ పాయింట్స్ అన్ని చెప్పారంటే శ్రీరామకృష్ణుల యొక్క మాటలు అవన్నీ కూడా.
శివజ్ఞానం జీవులపై దయ, దయ ఇది సరికాదు. శివజ్ఞానంతో అంటే భగవంతుని యొక్క రూపాలు ఇవన్నీ కూడా అటువంటి భావంతో వాళ్ళకి జీవసేవ చేయాలి. శివజ్ఞానంతో జీవసేవ అనేది ఇప్పుడు రామకృష్ణ సాంప్రదాయంలో ఒక మెయిన్ పిల్లర్ అనమాట, టీచింగ్ అది. అదే అప్పుడు స్వామీజీ బయటకు వచ్చి ఏమన్నారు, బయటకు వచ్చి ఏం చెప్పారంటే, ఈరోజు నేను చాలా కొత్త విషయాన్ని విన్నాను. బయటికి వచ్చి ఆ రోజు స్వామీజీ అంటారు, నాకు కనుక అవకాశం వస్తే ఈ యొక్క గొప్ప భావాన్ని నేను ప్రపంచంలో అంతా ప్రచారం చేస్తానని చెప్తారు. దాని ఫలితమే ఇదంతా కూడా. ఈరోజు కర్మయోగం చదువుకుంటున్నాం, అవన్నీ ఆ పాయింట్సే. మొత్తం ఆయన కామెంటరీ అనమాట. శ్రీరామకృష్ణుల యొక్క భావానికి ఆయన కామెంటరీ చెప్పారు. చాలా మంచి పాయింట్ ఇది. శివజ్ఞానంతో జీవసేవ చెయ్యాలి. అందుకని మనం ఏమంటాం, ఇక్కడ ఏదైనా ఎవరికైనా చేసినప్పుడు నారాయణ సేవ అంటాం. మనం ఇక్కడ చేస్తాం కదా, నారాయణ సేవ చేస్తున్నాం అంటే అర్థం ఏంటి? ఆ భావం మనలోకి రావడానికి అనమాట. వాళ్ళందరినీ కూడా ఒక భగవంతునిగా చూస్తూ వాళ్ళు తిట్టలేం కదా, వాళ్ళు అసహించుకోలేం కదా. ఈ విధంగా అనమాట మన భావాన్ని పవిత్రం చేయడానికి ఇది మనకు ఉపయోగపడుతుంది అనమాట. చాలా మంచి ప్రశ్న. ఇంకా నాగలక్ష్మి, అర్థమైందా ఈరోజు పాయింట్స్ అన్నీ అర్థమయ్యాయా? మీరు వైభవ్?
ఇప్పుడు ఈ విషయమే సింపుల్గా అర్థం చేసుకోవాలంటే దయతో కాకుండా మనస్సు అన్కండిషనల్ లవ్తో నిండి ఉండాలి, అంతేనా మాతాజీ?
అంటే దయ అనగానే మనకు ఏ భావం వస్తుందంటే కొంచెం మనం సుపీరియర్ అన్న భావం వస్తుంది. వాళ్ళు కొంచెం లో లెవెల్లో ఉన్నారు, ఎవరికైతే మనం సహాయం చేస్తున్నామో వాళ్ళు కొంచెం లో లెవెల్లో ఉన్నారు, నువ్వేదో వాళ్ళపైన దయ చూపిస్తున్నావు అంటే మాటలోనే కొంచెం ఒక సుపీరియర్ ఫీలింగ్ ఉంది. అర్థమైందా? అలా కాకుండా స్వామీజీ ఏం చెప్తారంటే, ఎవరికైతే మనము సహాయం చేస్తున్నామో వాళ్ళని హయ్యర్ లెవెల్లో నుంచోబెట్టాలి. మనం ఏం చేయాలి? మనం కింద లెవెల్లో ఉండాలి. మనం పై నుంచి కింద లేవడం కాదు, మనం క్రింద నుంచొని వాళ్ళకు ఒక మనం వినయంతో వాళ్ళకి ఇవ్వాలి. మొన్న అలహాబాద్లో జరిగింది కదా ఆ ఇన్సిడెంట్, మీరు చూసారు. అలహాబాద్లో కుంభమేళ, కుంభమేళ జరిగినప్పుడు, అలాగే మన కాశీలో కూడా ఇవి జరిగినప్పుడు, మన కాశీని ఇచ్చేశారు కదా. అది చూడండి, స్వామీజీ ఐడియాస్ని మోదీజీ తీసుకున్నారు కాబట్టి ఎవరైతే స్కావెంజర్స్ ఉన్నారో, మొత్తం అంటే ఈ స్కావెంజింగ్ పని, పాకీ పని ఎవరైతే చేశారో వాళ్ళకి ఆయన పూజ చేశారు లిటరల్గా. అంటే వాళ్ళు లేకపోతే అంత పెద్ద కొన్ని లక్షల మంది వచ్చిన ప్రాంతంలో పరిశుభ్రతని ఎవరు మెయింటైన్ చేయలేకపోయేవారు. వాళ్ళు ప్రతిరోజు ఎవ్రీ మూమెంట్ వెళ్ళి వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఈ ల్యాబొరేటరీస్ ఇవన్నీ కడగకపోతే, క్లీన్ చేయకపోతే ఎలా ఉండేది? ఎంతోమంది రోగాలు వచ్చి ఉండేవి. నదుల్లో స్నానం చేస్తారు, ఒకళ్ళ నుంచి ఒకరు స్ప్రెడ్ అయిపోయి ఉండేది. అంటే వాళ్ళు చేసిన పని ఎంత ఇంపార్టెంట్ అక్కడ.
అది చూపించడానికి ఆయన, మీరందరూ చూసారో లేదో తెలియదు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి పెద్ద పళ్ళెల్లో వాళ్ళ కాళ్ళు పెట్టి, అంటే ఓన్లీ షో కాదు అక్కడ, నిజంగా ఆ యొక్క గొప్పతనాన్ని మనకి చూపించడం అనమాట. అక్కడికి వెళ్ళి వాళ్ళు మొత్తం బిందెలతో తీసుకెళ్ళి ఆయన కింద కూర్చొని వాళ్ళ కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళందరూ కాళ్ళు కడిగారు. చూసారా మీరు అది? మీరు ఎవరు వీడియో చూడలేదు అది. అది కాళ్ళు కడగడంలో అక్కడ అర్థం ఏంటి? అక్కడ వాళ్ళని మనము ఈ విధంగా మీకు ఏదో నాలుగు డబ్బులు ఇచ్చేసి మీరు ఎన్ని లక్షలు ఇచ్చినా వాళ్ళు కింద కూర్చోబెట్టి చేసిన పనిని గుర్తించకుండా మీరు ఎన్ని లక్షలు ఇచ్చినా వాళ్ళకి ఏం లేదు. కానీ వాళ్ళు చూడండి ఎంత చక్కగా కూర్చొని వాళ్ళు కాళ్ళు ఇచ్చారు. కడుగుతుంటే ప్రైమ్ మినిస్టర్ కాళ్ళు కడుగుతుంటే హాయిగా కాళ్ళు పెట్టుకుని కూర్చొని ఒక ఆవిడకి ఇలా ఆశీర్వదించేట్లాగా, అంటే చూడండి ఆ యాక్ట్. అలాగే మొన్న ఒక వారణాసిలో ఆ బిల్ చేసినప్పుడు మొత్తం ఆయన అందరికీ కూడా కూర్చోబెట్టి వాళ్ళందరికీ పూజ చేశారు. పూజ అంటే వాళ్ళ మీద పువ్వులు అవి చల్లి వాళ్ళ మధ్యలోకి వెళ్ళి కూర్చొని వాళ్ళు ఒకటే అన్న భావం అనమాట. ఇది స్వామీజీ భావం. ఇది ప్రతి పనికి మనం వాల్యూ ఇవ్వాలి, ప్రతి మనిషికి వాల్యూ ఇవ్వాలి. ఎక్కడి నుంచి? లోపల నుంచి, పై కూరుకునే అండం కాదు. నిజంగా లోపల ఈక్వాలిటీ మనం ఫీల్ అయినప్పుడు అప్పుడు వాళ్ళు చేస్తారనమాట. అది చాలా స్వామీజీ ఐడియాస్ ఆయన తీసుకున్నారు కాబట్టి అది చేయగలిగారు అనమాట. అర్థమైందా అది? అందుకని స్వామీజీ కర్మయోగం సంథింగ్ వెరీ న్యూ. అంటే మనిషిని ఒక సమసమాజ నిర్మాణాన్ని మనం ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే, అందరూ ఒకే రకమైన పనులు చేయలేము మనకు, అవునా కదా? కానీ ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ప్రతి పనికి విలువ ఇవ్వాలి. అది తక్కువ ఇది ఎక్కువ అని పని రాకూడదు, అసలు రాకూడదు. మాకు ఇక్కడ మా హెడ్ క్వార్టర్స్లో ఒకసారి ఇట్లాగే ఈ సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ పని అయ్యిందనమాట. అప్పుడు అయినప్పుడు వాళ్ళందరికీ స్నానం చేసి రమ్మని ఒక మాతాజీ మామూలు ఎప్పుడు అలా చేస్తారు, వాళ్ళందరికీ వేడివేడిగా చేసి తినిపించారు. తినిపిస్తే బట్టలు ఇచ్చారు అందరికీ. అది అయిపోయిన తర్వాత అయిపోతే వాళ్ళు ఏమన్నారు తెలుసా, మా లైఫ్లో ఎప్పుడూ కూడా ఇలా ఎప్పుడూ మాకు ఒక రెస్పెక్ట్ ఆదరణ మేము ఎప్పుడూ చూడలేదు. మరి నేను అక్కడ ఉండగా హెడ్ క్వార్టర్స్లో ఉన్నప్పుడు జరిగిందనమాట. వాళ్ళకి ఎంత ఆనందం అది. వాళ్ళు చేసే పని మనం చేయలేము, ఒక్క నిమిషం కూడా అక్కడ నుంచోలేము. కానీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడంలో మనకి ఏంటో ఉంది కదా. ఇలా మన సొసైటీ ఎందుకు ఇంత దిగజారిపోయిందంటే ఈ పనికి ఒక డిగ్నిటీ మనం ఇవ్వలేకపోయాము. ఒక్కొక్కటి మంచి పని ప్రెస్టీజ్ మనకంతా కూడా. సో అది మారాలని చెప్పి స్వామీజీ అందుకే అంటారు, ఒక చెప్పులు కుట్టే పని దగ్గర నుంచి హయ్యెస్ట్ పూజ అన్నీ కూడా ఒకే భావంతో చేయాలి. అప్పుడే నువ్వు కర్మయోగి, అప్పుడే మన జీవితంలో ముందుకెళ్ళగలుగుతాం అని చెప్తారు. నిజంగానే అది ఆనందం ఉంటుంది. ప్రతి పనిని ఒక పూజలాగా చేయడం, మన కోసమే చేస్తున్నాము. అప్పుడు ఎవరో చూస్తే ఒకలాగా, చూడకపోతే ఒకలా చేయంగా మనం, అవునా? ప్రతి పని భగవంతుడు చూస్తున్నాడు. ఇప్పుడు ఆయన సర్వాంతర్యామి ఎప్పుడు చూస్తూ ఉన్నాడు, ఎవరు చూడకపోతే ఏమైంది? సో ఆ విధంగా మనం ఒక ఆధ్యాత్మిక సాధన కింద మనం చేయాలి. అందుకే స్వామీజీ కర్మయోగం ద్వారా కూడా మనం ముందుకెళ్ళచ్చు. మన ట్రెడిషనల్ వేదాంతాలు ఇది ఒప్పుకోరు అనమాట. అది కర్మ మన బంధనాలని గురి చేస్తుంది. కానీ ఎప్పుడు అంటే కర్మ కూడా మనకు యోగంగా ఎప్పుడవుతుందంటే కాన్స్టెంట్గా భగవంతుడిని ఆలోచించాలి. మనం ఏ పని చేస్తున్నా కాన్షియస్గా భగవంతుడిని అలా ఆరాధిస్తూ ఉంటే నీకు నువ్వు హయ్యెస్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఏదైతే నువ్వు యోగం ద్వారా చేస్తున్నావో, ఏదైతే పూజ ద్వారా చేస్తున్నావో అది హయ్యెస్ట్ లెవెల్కి తీసుకెళ్తుందని స్వామీజీ చెప్పారు. నిజంగా అలా నిరూపించారు చాలామంది స్వామీజీలు. మనం చూసాం కదా లైఫ్లో 24 అవర్స్ వర్క్ చేశారు. ఇప్పుడు గౌతమానందజీ మహారాజ్ ఉన్నారు కదా, ఆయన అసలు ట్రైబల్ ఏరియాస్లో ఎంత వర్క్ చేశారంటే 24 అవర్స్ ఎక్కడెక్కడో. మీరు ఆశ్చర్యపోతారు ఆయన చేసిన పని ఈరోజు చూస్తే. అలా పనిచేశారు. కామ్ మైండ్ అనమాట, కూల్ మైండ్. రోజంతా పవన్ నువ్వు చెప్పు.
మాతాజీ, అంటే మనం ఎవరికైనా సహాయం చేయాలంటే అది సేవక భావంతో చేయాలా మాతాజీ?
భగవద్భావంతో చేయాలి. అందరిలో కూడా హయ్యెస్ట్ మేనిఫెస్టేషన్ ఉంది, భగవంతుని యొక్క శక్తి ఉంది, భగవంతుని యొక్క ప్రతిరూపాలే అందరూ కూడా. అందుకని ఇప్పుడు ఎవరైనా నిజంగా మహాత్ములు మన దగ్గరికి వచ్చారనుకోండి, వాళ్ళకి మనం చేయడానికి ఇష్టపడతాం. అలాగే ఎవరైతే మనం ఈ గొప్పవాళ్ళు అనుకుంటున్నామో ఆ గొప్ప శక్తి ఏదైతే ఉందో అది అందరిలోనూ ఉంది, వాళ్ళకే మనం సేవ చేస్తున్నాము అని చేయాలి. సేవక భావంతోనే చేయాలి, కానీ మనము హై అనుకోకూడదు. మనం ఎవరికైతే చేస్తున్నామో వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు మనకు అవకాశాన్ని ఇచ్చారు కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు. మనం చేసే పనిని ఏ విధంగా మలచుకుంటే, కేవలం భగవంతుని పొందడం వదిలేసేయండి, భగవంతుడు ఏంటో ఇంకా మనకు తెలియదు. ఇప్పుడు నువ్వు రోజు హ్యాపీగా ఉంటావు, మిజరీ అన్నది ఉండదు, కష్టం అన్నది ఉండదు. ఎప్పుడు ఎట్ట మొరోస్గా ఉండి ఏదో నెగిటివ్ ఫీలింగ్స్తో ఎప్పుడు ఉంటే ఇంకేంటి జీవితంలో ఆనందమే ఉంది, ఏదో ఎప్పుడు ఇంతేనా? ఇది కాదు కదా. మన జీవితం, మానవ జీవితం వచ్చిన తర్వాత ఎప్పుడు బ్లిస్ఫుల్గా ఉండాలి, చియర్ఫుల్గా ఉండాలి. మనకు పని చేయడం తప్పదు కాబట్టి పనిని ఏ విధంగా మలుచుకుంటే మనం హ్యాపీగా ఉండగలము, నలుగురిని హ్యాపీగా ఉంచగలము, అది మనం తెలుసుకుంటాం అనమాట. అర్థమైందా? సో ఈ ఒక చిన్న భావం, అది సేవక భావం అనేది ఒక చిన్న భావం, మంచి భావం. దాని ద్వారా మనం భగవంతుణ్ణి మంచిని చేరుకోవచ్చు అని అర్థం అనమాట. సరేనా? ఇంక ముగిద్దామైతే. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.